హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గ్రీన్ లిక్విడ్కు ఈరోజు కలుపు మొక్కలు అన్నీ తీసానండి గ్రీన్ లిక్విడ్ తయారు చేయడానికని. ఇది గ్రీన్ లిక్విడ్ మొక్కలకి ఇస్తే చాలా బలం అండి. అది నేను చాలా రోజులుగా ఇస్తున్నాను. వీటినంతా ఒక దగ్గర కలుపు మొక్కలంతా సేకరిస్తానండి. సేకరించేసి ఒక దగ్గర పెట్టుకొని ఇదిగో ఇలా పెట్టేసి ఇదేనండి ఒక డ్రమ్ము పెట్టానండి. ఒక యాభై లీటర్ల డ్రమ్ పెట్టాను గ్రీన్ లిక్విడ్కు. ఇంకా ఇదివరకు వేసిన లిక్విడ్ అండి, ఇదివరకు వేసిన పచ్చగడ్డితో వచ్చిన లిక్విడ్ ఇదిగో గ్రీన్ లిక్విడ్ అండి. ఇది చాలా ఈజీగా గార్డెన్లో వచ్చిన కలుపు మొక్కలు అన్నీ ఒక దగ్గర వేసుకోవాలండి. ఇలా ప్రతి మొక్క ఏదున్నా సరే ఆకులు, చిన్న చిన్నవి మొక్కలు, కలుపు మొక్కలు ఇదిగోండి ఇలా ఫర్మెంటేషన్ అవుతుందండి. ఇక చూడు ఎంత ఫర్మెంటేషన్ అయింది చూడండి, వాటర్ గ్రీన్గా. ఇది చాలా బాగా పనిచేస్తుందండి ఇది. ఇదిగో ఇంకా ఎప్పుడు కలుపు మొక్కలు చేసినా కానీ నేను ఈ విధంగానే మొత్తం ఒక దగ్గరికి వేసేస్తానండి. ఈ విధంగా ఒక దగ్గర వేసేసి ఇది ఎప్పటికీ మనం తీసుకుంటూనే తీసుకోవచ్చండి. ఎందు ఎందుకంటే ఇప్పుడు వేసింది ఒక వన్ వీక్ వస్తుంది, ముందు వేసిన వాటర్ ఉంటుంది కదండి గ్రీన్ లిక్విడ్, అది మనం అవసరానికి తీసుకోవచ్చు. ఎంతెంత అవసరం అంత గ్రీన్ లిక్విడ్ తీసుకోవచ్చండి. ఇదిగో ఇలా మొత్తం కంప్లీట్గా లోపలికి పెట్టేసేయాలి ఇట్లా వాటర్లో. అప్పుడప్పుడు టైం ఉన్నప్పుడు కొంచెం ఇట్లా ఖాళీ పెట్టేసుకోవాలి. గ్రీన్ లిక్విడ్ మంచి కరెక్ట్గా అందులో స్మాష్ అవుతుంది కదండి, లీవ్స్ అన్నీ స్మాష్ అయినా లేదా చూసుకోవాలి ఇలా. దీన్ని మనము నేను ఒక రెండు వందల లీటర్ల ఒక పెద్ద టబ్కి ఒక రెండు బకెట్ల వాటర్ పోస్తానండి. దీంట్లో చిన్న బకెట్ తోటి పది లీటర్ల చిన్న బకెట్లు ఉంటాయి కదండి, వాటితో రెండు బకెట్లు పోస్తానండి. పోసి మొక్కలకు స్ప్రే చేయడము లేదా సాయిల్ అప్లికేషన్ వాటికి ఇవ్వడం చేస్తుంటానండి. ఇదండి, ఏది కూడా వేస్ట్ పోకుండా మనం దీన్ని ఇలా మూత పెట్టేసేయాలండి, కొంచెం హెయిర్ పోయేలాగా. కానీ ఓకే ఫ్రెండ్స్, ఏ మొక్క కూడా వేస్ట్ పోనీయకుండా ఇందులో వేసేస్తానండి. ఆకులు కానీ ఏమున్నా సరేనండి, మనం తీసిన గార్డెన్లో తీసిన ప్రతి ఆకు, ప్రతి చిన్న చిన్న కలుపు మొక్కలు ప్రతిదీ మనం అందులో వేసుకుంటే ఫర్మెంటేషన్ అవి ఈ గ్రీన్ లిక్విడ్ రెడీ అవుతుందండి. దీన్ని మనం మొక్కలకు ఇవ్వచ్చండి, చాలా బలము. దేనిని కూడా పోనివ్వకుండా లిక్విడ్ నేను తయారు చేస్తుంటానండి. ఓకే ఫ్రెండ్స్, మీ గా మీరు పెంచే మొక్కలకి కానీ గార్డెన్లకు కానీ ఈ లిక్విడ్ ఉపయోగపడుతుందని చెప్పేసి మీకు చూపించానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.